హాయ్ అందరికీ, welcome back to my yotubechannel. నేను మీ sowjichinnavideos. అందరు ఎట్లున్నారు? రీసెంట్గా మేము సమ్మర్లో గుంజడుముసలమ్మా తల్లీ టెంపుల్కి వెళ్ళాము. ఫ్యామిలీ అంతా కలిసి సరదాగా అలా తిరిగేసి వద్దామని అందరం వెళ్ళాము. మీకు తెలుసా గుంజడుముసలమ్మా తల్లీ temple ఏడు ఉంటుందో? అది కొత్తగూడెంలో ఉంటుంది. చాలా బాగుంటుంది. ఆ తల్లి అయితే ఫుల్ పవర్ఫుల్. అందరం కలిసి వెళ్ళాము. మొత్తం అడవినే, ఆడైతే మస్తు ఉంటుంది. ఎంజాయ్ చేసుకోవడానికి ప్లేస్ అయితే సూపర్ ఉంటుంది. ఆడ మేము భోజనాలు వండుకొని కూడా తిన్నాము, రొట్టెలు కూడా చేసుకున్నాము. మొ మార్నింగ్ వెళ్తే నైట్ టెన్ అయ్యింది ఇంటికి వచ్చేసరికి. అందరం కలిసి తినడం అయిపోయిన తర్వాత ఉయ్యాల ఊగినాము. మనం ఉయ్యాల కట్టడం అవసరమే లేదు, ఆడ చెట్లతోనే ఉంటుంది. తను మా చెల్లె ఊగుతుంది, అసలు సూపర్ ఉంటుంది. మేమందరం కపుల్స్ కపుల్స్గా ఉయ్యాల ఊగినాము. ఫుల్ కామెడీ అంటే కామెడీ అయింది. కొందరికేమో భయం అయింది, కొందరేమో బా బాగానే ఊగినారు. అసలు ఫుల్ జోకులు చేసుకున్నాము. మా బావ వాళ్ళు, మా అక్క వాళ్ళు, వాళ్ళేమో మా అక్క వాళ్ళు, తనేమో మా అక్క, మా బావ. మా అక్కకి ఎక్కడం రావట్లేదని మా డాడీ, మా అక్క, మా బావ వాళ్ళు ఎక్కిస్తున్నారు ఉయ్యాలలో. అసలు బాగా ఎంజాయ్ చేశాము. మీరు ఎప్పుడైనా మీ ఫ్యామిలీతో ఇలా ఎంజాయ్ చేసిర్రా? నేనైతే చాలాసార్లు ఎంజాయ్ చేశాను. ఎప్పుడైనా సరే ఇంటికి వెళ్తే ఏదో ఒక టూర్ ప్లాన్ చేసుకొని వెళ్తాము, కానీ బాగుంటుంది. మా అక్క వాళ్ళు కింద పడ్డారు, తనేమో బావ. మేము ఊగడం అయిపోయిన తర్వాత పిల్లలకి ఊపించాము. వాళ్ళకి చిన్న ఉయ్యాల ఉంది, అదైతే మస్తుంది. కానీ మాకేమో మేము ఊగుతుంటే అది కింద ఆనుతుందని మేము వేరే ఉయ్యాల సెలెక్ట్ చేసుకున్నాము. అక్కడ చెట్లు అయితే మొత్తం ఇల్లు లాగానే ఉంటుంది, సూపర్ ఉంటుంది. ఇగో పిల్లల వీడియో స్టార్ట్ అయ్యింది. పిల్లల పిల్లలకి ఊగడం రావట్లేదని మేమే ఊపించాము. వాళ్ళదైతే మస్తు ఉంటుంది. ఇప్పుడు చూసేద్దాం మనం.
I, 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 I begin to. I, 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 I begin to.
It's so special, boy, how it feels when I'm with you. You got me doing things I never thought I'd do. Just so you know, ain't never let you go. You're mine, oh, just so you know, you're mine for sure. Yeah, you're mine for sure. Yeah, ooh, you're mine for sure.
చూసారు కదా ఫ్రెండ్స్, మా వాళ్ళందరూ ఎలా ఎంజాయ్ చేస్తున్నారో. మీకు కూడా ఇలా ఎంజాయ్ చేయాలని ఉందా? అయితే కొత్తగూడెం పాకాల గుంజడుముసలమ్మా తల్లీ temple కి వెళ్ళండి. అక్కడైతే సూపర్ ఉంటుంది అసలు. మీరు అక్కడ నుంచి రాబుద్దే కాదు అసలు. వీళ్ళేమో మా చెల్లె, మా మరిది వాళ్ళు. వాళ్ళందరూ పైన పిల్లలు కూర్చునే ఉయ్యాల మీద కూర్చున్నారు. మేమేమో కింద కూర్చున్నాము. ఇక పైన ఎవరు కష్టపడతారబ్బా, మళ్ళా కింద పడితే లేనిపోని చికాకులని మేమేమో కింద ఉయ్యాల సెలెక్ట్ చేసుకున్నాము. కానీ బాగా ఎంజాయ్ చేసాము. మాకైతే మస్తు అనిపించింది. మీకు ఎలా అనిపిస్తుంది? వీళ్ళేమో మా బావ వాళ్ళు, మా అక్క, మా బావ, మా పెద్ద డాడీ కూతురు. కానీ మేమందరం వెళ్ళాము. మా అన్న వాళ్ళే మిస్ అయిపోయారు. మా అన్న వదిన వీళ్ళిద్దరే మిస్ అయిపోయారు. వాళ్ళు వస్తే ఇంకా బాగుండేది. కా
It's so special, boy, how it feels when I'm with you. You got me doing things I Never thought I'd do. Just so you know, ain't never let you go. You're mine, oh, just so you know, you're mine for sure. Yeah, you're mine for sure. Yeah, ooh, you're mine for sure.
ఇప్పుడు మా మమ్మీ డాడీని ఊపుతున్నారు. మా మా డాడీ ఏమో పైన పెద్ద ఉయ్యాల మీద కూర్చున్నాడు. మా మమ్మీ ఏమో కింద ఉయ్యాల మీద కూర్చున్నది. తనేమో మా పెద్ద మమ్మీ. మా అక్క మా అక్క అయితే మస్తు భయపడ్డది అసలు. మా అక్కని చూసి మేమైతే ఘోరంగా నవ్వుకున్నాము. మా పెద్దక్క తను అసలు ఊపుతా అంటే ఫుల్ అరుస్తుంది. అయినా ఇంకా ఎక్కువగానే ఊపినాము మేమందరం కలిసి. ఇప్పుడు వచ్చే వాళ్ళేమో మా చిన్న మేనత్త వాళ్ళ చిన్న కొడుకులు, కొడుకు కోడలు.
It's so special.
ఇప్పుడు మా బావ మా అక్కని ఎలా ఎత్తుకొని వస్తున్నాడో చూడండి ఫ్రెండ్స్. మేమందరం ఉయ్యాల ఊగే మూడ్లో ఉంటే మా ఏకంగా మా బావ మా అక్కని ఎత్తుకొని వస్తున్నాడు. ఇదైతే హైలైట్ అసలు. మా అక్కని మా బావ ఏమో ఇక్కడ ఒక జోక్ వేసిండు, మీరందరూ మీ వైఫ్ని అలా ఎత్తుకోండి అని. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చిందా? ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా యూట్యూబ్ ఛానల్ని. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుంటాను. ఎప్పుడైనా సరే మీ ఫ్యామిలీతో ఇలా సరదాగా టైం స్పెండ్ చేయండి.
ఇప్పుడు మా బావ చెప్పే డైలాగ్ అయితే ఫుల్ కామెడీగా ఉంటుంది. ఏదో డైలాగ్ చెప్తాడు మా బావ, ఇప్పుడు వినండి మీరు.
फोकस करो.
इसका जोड़ी के जोड़ी है, नरेंद्र मोदी जोड़ी है.